Telangana Government Employees Joint Action Committee రాష్ట్ర కార్యవర్గం ఆదేశాల మేరకు పెన్షన్ విద్రోహ దినం సెప్టెంబర్ 1 తారీఖున లలిత కళాతోరణం సభకు సంబంధించిన గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
ఉద్యోగ జేఏసీ హైదరాబాద్ నగర శాఖ chairman K Srikanth, co chairman Ganduri Venkat మరియు ఉద్యోగ జేఏసీ హైదరాబాద్ జిల్లా chairman Vikram, co chairman MB Krishna Yadav, TGO జిల్లా కార్యదర్శి మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ మరియు టీజీఓ హైదరాబాద్ నగర శాఖ కార్యదర్శి Niranjan Reddy, TNGO Central Union Associate President Kasturi Venkateswarlu, TNGO Union Hyderabad నగర శాఖ కార్యదర్శి పంతులు హరికృష్ణ ఆధ్వర్యంలో Directorate of Economics and Statistics Hyderabad కార్యాలయంలో సిబ్బందితో గోడ పత్రికను ఆవిష్కరించారు. పెన్షన్ విద్రోహ దినం సెప్టెంబర్ 1వ తారీఖు లలిత కళాతోరణం నందు జరుగు నిరసన సభకు నల్ల రంగు వస్త్రాలు ధరించి తమ హక్కుల సాధనకై ఐక్యతతో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అమరీందర్, రాజు, వేణుమాధవ్, నరసింహాచారి, నందిని, కవిత, బెరిల్, నగేష్ మొదలగు వారు పాల్గొన్నారు. ఇటీ కార్యక్రమంలో టీజీఓ హైదరాబాద్ జిల్లా TGO Association Joint Secretary Doctor Kotha Vidyasagar, Directorate of Economics and Statistics Hyderabad City Unit అధికారులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.